ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. జూలై నెల పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు, ఏ రోజుల్లో మానసికంగా ఆనందంగా ఉంటారు, ఏ రోజుల్లో అసంతృప్తి ఆందోళనతో ఉంటారు, అలాగే ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఏ రోజుల్లో ఆదాయ మార్గాలు ఎక్కువగా ఉంటాయి, ఉద్యోగ సమస్యలు, ఇలాంటి వివరాల గురించి క్లుప్తముగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులకి చిన్న గమనిక, మీరు మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రం ప్రకారం ఉన్నటువంటి రాశినే మీరు పరిగణనలోకి తీసుకోవాలి. నామ నక్షత్రం పేరు మీద ఉన్నటువంటి రాశిని తీసుకోకూడదు. జన్మ నక్షత్రం లేని వాళ్ళు నామ నక్షత్రం పేరు మీదనే చూసుకోవాలి. పైగా చాలామంది సన్ జొడాయిక్ సైన్ అంటే ఈ మంత్ నుంచి ఈ మంత్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందుతారని చెప్పి సూర్యమాన సిద్ధాంతం ప్రకారం ఉంటుంది. అది ఈ చెప్పబోయేటువంటి ఫలితాలకి అది ఏమాత్రం కూడా సరిపోదు. అది విషయాన్ని గమనించుకొని చూసుకోవాలి. కాబట్టి జన్మ నక్షత్రము, జన్మ రాశి లేదా ఈ రెండు లేకపోతే నామనక్షత్రము, నామరాశి మీద ఉన్నటువంటి వివరాలనే మీరు ఆ రాశి ప్రకారమే చూసుకుంటే మీకు రమారమిగా మీ ఈ చెప్పబడే ఫలితాలు మీకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక కార్యక్రమంలోకి బయలుదేరదాం. సింహరాశిలో జన్మించినటువంటి వారికి జూలై పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి గురువు సంపూర్ణముగా అనుకూలంగానే ఉన్నాడు. అంటే లాభస్థానంలో గురు సంచారము, కొంత అవయోగము, కానీ ప్రస్తుత పరిస్థితులకి తగ్గట్టుగా కొంతవరకు యోగాన్ని కలిగించే అవకాశము గోచరమవుతుంది. గ్రహాల యొక్క స్థితిగతుల అనుకూలంగా ఉండడం, అలాగే శుక్రుడు కూడా శుభ సంచారం చేస్తూ ఉండడం. అంటే ఇరవై ఏడో తారీఖు వరకు అనుకూలంగా లేడు శుక్రుడు, కానీ ఇరవై ఏడో తారీఖు నుంచి సంపూర్ణంగా యోగిస్తున్నటువంటి కారణం చేత మాసాంతంలో శుక్రుడు కూడా యోగిస్తాడు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అంటే ఈ యొక్క సింహరాశి వారికి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి, వృత్తి వ్యాపారాల్లో కూడా. అలాగే రవి సంచారము ద్వాదశ స్థానంలో ఉండడం, ఉద్యోగపరంగా వృత్తి వ్యాపార పరంగా బయటికి వెళ్లాల్సినటువంటి పరిస్థితులు గోచరమవుతున్నాయి, జాగ్రత్తలు పాటించండి. అలాగే మనస్తాపానికి గురయ్యే సంఘటనలు ఉద్యోగస్తులకు కలుగుతాయి. కాబట్టి కాస్త ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడాను భరించే ప్రయత్నం చేయండి. ఇక బుధ సంచార ప్రభావము ప్రధానంగా అనుకూలంగా లేదు, కావున పెట్టుబడులకి ఇది అనుకూలము కాదు.
జాగ్రత్తగా గమనించండి. ఈ కుజుడు కూడాను రాశిలోనే సంచారం చేస్తూ ఉండడం, కేతువు కూడా స్థితి పొంది ఉండడం, కొన్ని అనాలోచిత నిర్ణయాలు. ఇక్కడ గ్రహ సంచారం మారింది. మారిన తర్వాత జూలై నెల, ఆగస్టు నెల ఏ రాశి వాళ్ళకైనా ఇబ్బంది పెడుతుందంటే అది కర్కాటక సింహరాశి వారికి ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. గ్రహ సంచారం అనుకూలంగా లేదు, కావున జాగ్రత్తలు పాటించండి. ఇక ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి రెండో స్థానంలో కుజుడు సంచరిస్తున్నటువంటి కారణం కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు కలుగుతాయి. ఏ తర్వాత జాతకరీత్యా ఒక్క శుక్రుడు కూడా అంటే మాసాంతంలోనే తప్ప మిగతా గ్రహాలు సప్తమ రాహు కానీ అష్టమ శని మళ్ళీ వక్రీకరించి ఉన్న కారణం చేత సప్తమ భావ ఫలితాలు. ఒక్కటి ఏంటనంటే వివాహ సంబంధమైన విషయాల్లో ఏవైనా కొంత మార్పులు జరుగుతాయి. అయితే ఏ తర్వాత ఓవరాల్గా గ్రహ సంచారం కర్కాటక రాశి వలనే సింహరాశి వారికి కూడా అనుకూలముగా లేదు. పిశాచ యోగ ప్రభావము మీకు ఏర్పడబోతుంది. ఇక్కడ ఆల్రెడీ పదమూడు జూలై నుంచి ప్రారంభమైంది. కాబట్టి ముఖ్యంగా భాగస్వామ్య విషయంలో ఎవరితో కలిసి పని చేస్తుంటారో, ఎవరితో కలిసి దాంపత్య జీవితం, ఎవరితో కలిసి వ్యాపారం, ఇవన్నీ కూడా ఈ కర్కాటక సింహరాశి వారు జాగ్రత్తలు పాటించాలి. తప్పదండి, గ్రహాలు అనుకూలంగా లేవు. పిశాచ యోగ ప్రభావము కొంతవరకు నష్టాన్ని కలగచేస్తుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏతావాత చెప్పుకొచ్చేది ఏమిటంటే ఈ యొక్క సింహరాశి వారికి స్వల్పముగా గురు ప్రభావం తప్ప మిగతా అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా లేవండి. వాస్తవాన్ని చెబుతున్నాను, భయపెడుతున్నాను మాత్రం అనుకోకండి, హెచ్చరిస్తున్నాను. అంటే మిగతా ఈ మొత్తం అంతా ఈ నెలంతా అట్లాగే ఉంటుందా అంటే రోజువారీ దినచర్య కార్యక్రమాల్లో కొన్ని మార్పులు ఉంటాయి, మంచి చెడు ఉంటుంది. కానీ ఓవరాల్గా గ్రహాల యొక్క స్థితిగతుల ప్రభావం అనుకూలంగా లేని కారణం చేత మనము కొత్త నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం మంచిది. కొత్త రకంగా పెట్టుబడులు పెట్టకుండా ఉండడం మంచిది. మొహమాటానికి పోయి డబ్బులు ఎవరికి అప్పు ఇవ్వకుండా ఉండడం మంచిది. ఉన్న స్థితిలోనే కొనసాగితే ఏంటి, వచ్చే నష్టం ఏమీ లేదు. కొత్త వాటి కోసం ఆలోచన చేస్తేనే ఈ అశుభ ఫలితాలు పొందుతారు. కాబట్టి కొత్తవి ఆలోచించకుండా ఉన్న వాటితో సర్దుబాటు చేసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ప్రశాంతకరమైన జీవితం ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా మిమ్మల్ని గౌరవిస్తారు, కానీ మీ దగ్గర కేవలం వ్యాపారాత్మకమైనటువంటి ధోరణితోనే మిమ్మల్ని మీకు గౌరవం ఉంటుంది. మీ ద్వారా వాళ్ళు లబ్ధి పొందేదే ఎక్కువగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించండి. అలాగే కొంత అవమానాలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తగ్గి ఉండే ప్రయత్నం చేయండి. ఇప్పటివరకు మనం గౌరవంగా ఉన్నాం, కాలం కలిసి రాలేదు, తగ్గి ఉండడంలో తప్పు లేదు కదా. అలాగే ధనపరమైన విషయంలో ఎవరికి కూడా వాగ్దానం ఇవ్వకండి, జాగ్రత్తలు పాటించండి. ఇక మరీ ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి శుభమైనటువంటి వార్త వింటారు. అలాగే విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో విద్యార్థినులకి సాధారణమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఏ తర్వాత ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు కూడా సమస్యలు ఎదుర్కోక తప్పదు. కాబట్టి తగ్గి ఉండే ప్రయత్నం చేయండి. మమ్మల్ని అంటున్నారు కదా, మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారని మాత్రం అనుకోకండి, అది కాలం కలిసి రావట్లేదు. ఇక ఏ తర్వాత ప్రధానంగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి వివాహ సంబంధాలు కుదురుతాయి. సంతానపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవి కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక సమయం మాత్రం అనుకూలంగా లేదు కాబట్టి ఏ ఏ రోజుల్లో జాగ్రత్తలు పాటించాలి అనేటువంటి విషయం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి పదహారు పదిహేడో తారీఖుల్లో మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు, బద్ధకం ఉంటుంది, ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఒక జిగ్జాక్ లాగా వ్యవస్థ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ప్రధానంగా నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మేలు. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో సంతానం మూలకంగా ఖర్చులు సమస్యలు పెరుగుతాయి. సంతానంతో విభేదాలు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కోర్టు సంబంధమైనటువంటి విషయాల్లో కొంత చర్చకు వస్తాయి, ఆస్తి పంపకాల విషయాలకు సంబంధించి. అలాగే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి అని చెప్పవచ్చు. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో గృహంలో విలువైనటువంటి వస్తువులు కానీ దుస్తులు కానీ కొనుగోలు చేస్తారు. అలాగే చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఇక ఖర్చుకు మించిన ఆదాయం కూడా లభించడం ద్వారా ఆనందంగా ఉంటారని చెప్పవచ్చు. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో ప్రధానంగా చేస్తున్నటువంటి ఉద్యోగంలో అప్రమత్తంగా ఉండండి. వృత్తి వ్యాపారాల్లో అప్రమత్తంగా ఉండండి. మీ నుంచి భారీగా కొంత నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎవరిని కూడా నమ్మి మీ పనిని అప్పగించకండి. వృధా కాలయాపన, మానసికమైన ఆందోళన అధికంగా ఉంటుంది. వృధా ప్రయాణాలు కూడా చేయాల్సినటువంటి పరిస్థితి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీల్లో ఉత్సాహంగా ఉంటారు. మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు. మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నట్టు కనబడతాయి. కానీ గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత కొంత ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఇక ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. జాగ్రత్తగా ఉండండి. మరియు సంతోషకరమైనటువంటి వార్తలకి మీరు దూరంగా ఉంటారు. అంటే ఏంటి, ఏదో నష్టాన్ని పొందే అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి ధనపరమైన విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఏ తర్వాత ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి సాధారణం, అతి సాధారణమైనటువంటి శుభ ఫలితాలే కలుగుతాయి. ఇట్టి సమస్యల నుంచి బయటపడడం కోసం శివుని యొక్క ఆజ్ఞ మేర కాశీక్షేత్రంలో అమావాస్య మరియు గురువారము పునర్వసు నక్షత్రం కలిసినటువంటి జూలై ఇరవై నాలుగో తేదీన మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి ఈ యొక్క దోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా క్షేత్రపాలకురాలు వారాహి, క్షేత్రపాలకుడు కాలభైరవుడితో పాటుగా ప్రత్యంగిర, బగళాముఖి, రాజశ్యామల, సుదర్శన హోమాలు జరిపించడం జరుగుతుంది. అలాగే అమావాస్య పితృదేవతలకి చాలా శుభమైనటువంటి దినము. అందున కాశీక్షేత్రంలో గనక చేసినట్లయితే పితృదేవత అనుగ్రహం వలన సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి తండ్రి వైపు మూడు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో మరణించినటువంటి వారి ఆత్మతృప్తి కోసం ఈ యొక్క పిండ ప్రదాన కార్యక్రమం కాశీలో చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అవకాశం ఉంటే బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. కాబట్టి ఆ కార్యక్రమాలు కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. ఇక ఏతావాత ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి మంచి శుభ ఫలితాల కోసం ప్రతిరోజు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణము, అలాగే దత్త అష్టకము ఈ రోజుకి మూడు సార్లు కనుక చేసుకున్నట్లయితే చాలా మటుకు సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు చెప్పినటువంటి వాటికంటే ఇంకా విభిన్నంగా ఎక్కువగా సమస్యలతో బాధపడుతుంటే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించండి. తప్పకుండా మెరుగైన జీవితాన్ని పొందుతారు. అలాగే అవకాశం ఉంటే పిండ ప్రదాన కార్యక్రమం మరియు సర్వదోష నివారణ పూజల హోమాలు కాశీలో జరిగేటువంటి వాటిలో జూలై ఇరవై నాలుగో తేదీన నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.